కోవూరులోని తన కార్యాలయంలో ఏర్పాటు చేసిన పత్రికా విలేకరుల సమావేశంలో తెలుగుదేశం పార్టీ నెల్లూరు పార్లమెంటు ప్రధాన కార్యదర్శి చేజర్ల వెంకటేశ్వరరెడ్డి మాట్లాడుతూ, రాష్ట్రంలో వ్యవసాయం తర్వాత అత్యధిక మందికి ఉపాధి కల్పించే చేనేత రంగం గత 5 సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వ పాలనలో కుదేలైందన్నారు. 2019కి ముందు అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం చేనేతల కొరకు అమలు చేస్తున్న అనేక పథకాలు గత వైసీపీ ప్రభుత్వం రద్దు చేయించిందని తెలిపారు. గత ప్రభుత్వ విధానాల వలన ఎంతో ఘన చరిత్ర కలిగిన చేనేత రంగం సంక్షోభంలోకి వెళ్లిందని, చేనేత కార్మికులు ఎప్పటి నుండో చేస్తున్న వృత్తిని గిట్టుబాటు కాని కారణంగా వదల్లేక మరో పని చేయలేక సతమతమవుతున్నారని తెలిపారు.
జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా చేనేత కార్మికులందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వ్యవసాయ రంగం తర్వాత అత్యధిక మందికి ఉపాధి కల్పించే రంగం చేనేత రంగం. ఎంతో ఘన చరిత్ర కలిగినటువంటి చేనేత రంగం గత వైసీపీ ప్రభుత్వ నిర్వాహకం వల్ల సంక్షోభంలోకి వెళ్ళటం జరిగింది. చేనేత రంగం అంతా కూడా చెదిరిపోయి చేనేత రంగంలో పనిచేస్తున్న వారు ఆ రంగంలో చేస్తున్న పనికి గిట్టుబాటు ధర రాక ఆ చేనేత వృత్తిని వదిలేయలేక మరొక వృత్తి లేక పోలేక సతమతమవుతున్న పరిస్థితుల్లో రాష్ట్రంలో ఉన్నటువంటి చేనేత రంగానికి పూర్వవైభవం తెస్తానని చెప్పి ఎన్నికల ప్రచార సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు హామీ ఇవ్వటం జరిగింది. దానిలో భాగంగా చెదిరిపోయినటువంటి చేనేత రంగంలోని చేయూతనిచ్చి చేనేత రంగానికి పూర్వ వైభవం తేవాలని చెప్పి ముఖ్యమంత్రి గారు అనేక నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా 2014 నుంచి 19 వరకు నాటి తెలుగుదేశం ప్రభుత్వంలో చేనేత కార్మికుల కోసం, చేనేత రంగాన్ని ఆదుకునే దానికోసం నాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అనేక పథకాలను ప్రవేశపెడితే వైసీపీకి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పథకాలన్నీ కూడా రద్దు చేయడం జరిగింది. తద్వారా చేనేత రంగాన్ని వైసీపీ ప్రభుత్వం సంక్షోభంలోకి నెట్టింది. అయితే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే ఎన్నికల్లో ప్రచారాలు ఇచ్చిన హామీ మేరకు ఏవైతే వైసీపీ ప్రభుత్వం రద్దు చేసిందో ఆ పథకాలన్నింటినీ కూడా తిరిగి పునరుద్ధరించడం జరిగింది. అంతేకాకుండా చేనేత రంగాన్ని అన్ని విధాలా ఆదుకొని చేనేత కార్మికులకు అవసరమైనటువంటి అన్ని పథకాలని అమలు చేసి చేనేత కార్మికులను ఆదుకోవాలని, చేనేత రంగానికి పూర్వవైభవం తేవాలని భావించిన ముఖ్యమంత్రి గారు చేనేత దినోత్సవమైనటువంటి ఆగస్టు 7వ తేదీ నుంచి ఈ రాష్ట్రంలో కొత్తగా 3 పథకాల అమలుకు శ్రీకారం చుట్టడం జరిగింది. వాటిలో భాగంగా ప్రతి మగ్గం ఉన్నటువంటి వారికి 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తుని, అదేవిధంగా పవర్ లూమ్స్ వాడే వారికి 500 వరకు ఉచిత విద్యుత్తుని ఇవ్వాలని చెప్పి ముఖ్యమంత్రి గారు నిర్ణయించారు. అంతేకాదు, గతంలో చేనేత వస్త్రాలపైన 5% జీఎస్టీని కేంద్ర ప్రభుత్వం విధించడం జరిగింది. అప్పటి నుంచి ఆ రంగం మరింత కూడా కుదేలైన పరిస్థితులు మనం చూసాం.
గత ఎన్నికల సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వెంటనే కేంద్ర ప్రభుత్వం చేనేత వస్త్రాలపైన విధించిన జీఎస్టీ 5% రాష్ట్ర ప్రభుత్వమే భరిస్తుందని హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీ మేరకు నిన్న మంత్రిమండలిలో నిర్ణయం తీసుకొని చేనేత వస్త్రాలపైన కేంద్ర ప్రభుత్వం విధించే 5% జీఎస్టీని రాష్ట్ర ప్రభుత్వం భరించాలని నిర్ణయించడం జరిగింది. ఈ మూడు నిర్ణయాల వల్ల చేనేత రంగానికి ఎంతో ఉపయోగం జరిగి చేనేత కార్మికులందరూ కూడా వృత్తిని వదిలేయాలనుకున్నారు కూడా మళ్ళా వృత్తిలోకి వచ్చి చేనేత రంగం పూర్వవైభవం వచ్చేదానికోసంగా మొట్టమొదటి అడుగు కింద దీన్ని భావించవచ్చు. అదేవిధంగా కోవూరు నియోజకవర్గంలో చేనేత కార్మికులు ఎక్కువగా ఉన్నారు. చేనేత కార్మికులందరినీ ఆదుకోవాలనే ఉద్దేశంతో ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ, అదేవిధంగా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు కానీ చేనేత కార్మికుల సమస్యల పరిష్కారం కోసమైనా ప్రత్యేకమైన శ్రద్ధ వహించారు. చేనేత కార్మికులకు ఎంతో ఉపయోగకరమైనటువంటి శిక్షణ ఇచ్చి వారికి అవసరమైన సహాయ సహకారాలు అందించే క్లస్టర్ని కేంద్ర ప్రభుత్వం మాట్లాడి కోవూరు మండలానికి మంజూరు చేయించారు. దీనివల్ల కోవూరు మండలంలో ఉన్న చేనేత కార్మికులకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఈ సందర్భంగా చేనేత క్లస్టర్ని కోవూరు మండలానికి మంజూరు చేయించినందుకు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.